డ్రైవర్ల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని telangana సెక్యూర్ డ్రైవర్స్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు భైరగోని రాజు గౌడ్ పేర్కొన్నారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ telangana రాష్ట్రంలో ప్రతి ఒక్క డ్రైవర్ల కష్టం కొరకై, లక్ష్య సాధనకై telangana సెక్యూర్ డ్రైవర్స్ అసోసియేషన్ నిరంతరం పోరాడుతుందని అన్నారు. అందరూ డ్రైవర్లందరూ కూడా సమస్యల పరిష్కారానికి కదిలి వచ్చి ఉద్యమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. డ్రైవర్ లైసెన్స్ పై ఉన్న ప్రమాద బీమా బదులుగా సాధారణ మందు, సాధారణ మరణం పొందితే కూడా వర్తింపచేయాలని అన్నారు. కుల, మతం భేదం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్క డ్రైవర్కి సబ్సిడీ వెహికల్స్ ని అందించాలని అన్నారు. పెంచిన గ్రీన్ ట్యాక్స్ అండ్ క్వార్టర్లీ ట్యాక్స్ను వెంటనే తగ్గించాలని ఆయన డిమాండ్ చేశారు. అలా ఊబర్, ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి కంపెనీలను నిషేధించి గవర్నమెంట్ ఒక యాప్ను రూపొందించాలని ఆయన ప్రతిపాదన చేశారు. నిరుపేద డ్రైవర్లకు డబుల్ బెడ్రూములు, ఇందిరమ్మ ఇళ్లు అందించాలని ఆయన అన్నారు.
రెండు ఓకే. Right. Right. Right.
ఈ యొక్క మినిట్ బుక్ ద్వారా అందజేయడం జరిగింది. దీని ద్వారానే వీళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళి telangana రాష్ట్రంలో డ్రైవ్ వచ్చిన మా మిత్రులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజులలో డ్రైవర్ల పనిచేస్తున్న ఈ యొక్క telangana సెక్యూర్ డ్రైవర్స్ అసోసియేషన్ అందరినీ కూడా మన హక్కుల సాధన కొరకై ముందుకు వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, గత 10 సంవత్సరాలు జరిగినటువంటి అన్యాయాన్ని ఎదుర్కోవడం ఆకరిస్తూ ఈ యొక్క అసోసియేషన్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ప్రత్యేకంగా డ్రైవర్ల సమస్యల దృష్ట్యా వీటిని ప్రతి ఒక్క డ్రైవర్ అనేది వ్యవస్థాపక అధ్యక్షులు భైరగోని రాజు గౌడ్ మాట్లాడుతూ, ఈరోజు telangana సెక్యూర్ డ్రైవర్స్ అసోసియేషన్ రాష్ట్ర నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర అధ్యక్షులుగా మహేష్ ముదిరాజ్, వైస్ ప్రెసిడెంట్గా బండి ప్రసాద్, జనరల్ సెక్రటరీగా పొడుగు శ్రీకాంత్, జాయింట్ సెక్రటరీగా అనిల్ పవన్, కోశాధికారిగా కుమార్ యాదవ్, సలహాదారు రాష్ట్ర కమిటీ ద్వారా నూతనంగా ఎన్నుకోబడిన ఈ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూనే మా యొక్క డిమాండ్స్ ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్ట్యా ముందు పెడతా ఉన్నాం. వాటిని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం డ్రైవర్ల సంక్షేమ బోర్డు వెంటనే రిలీజ్ చేయాలి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ మీద ఉన్నటువంటి 5 లక్షల రూపాయలను అది రెన్యువల్ చేసి దాన్ని 10 లక్షల రూపాయలకు పొడిగించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి, telangana రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. సెల్ఫ్ డ్రైవ్ కార్స్ telangana రాష్ట్రంలో విచ్చలవిడిగా చూస్తూ ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, ట్రాన్స్పోర్ట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మేము తక్షణమే ఈ యొక్క యాక్షన్ తీసుకొని ఏవైతే సెల్ఫ్ డ్రైవ్ కార్లో తిరుగుతూ ఉన్నాయో వాటిని వెంటనే కట్టడి చేసి మనీ డ్రైవర్లకు అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. ఇల్లీగల్గా నడుస్తున్నటువంటి ఓలా, ఊబర్, ర్యాపిడో బైక్ కంపెనీలను తక్షణమే telangana రాష్ట్రంలో రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇల్లు లేని ప్రతి ఒక్క డ్రైవర్కి ఇల్లు ఇస్తా అని ఆనాడు కేసీఆర్ గారు మోసం చేసిండ్రు, ఈనాడు రేవంత్ రెడ్డి గారు కూడా మోసం చేస్తా ఉన్నారు. ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇల్లు లేని ప్రతి ఒక్క డ్రైవర్కి ఇల్లు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అనేక విధంగా హైదరాబాద్ మహానగరంలో నడుస్తున్నటువంటి ఇల్లీగల్గా బైక్ ట్యాక్సీలు, తర్వాత సెల్ఫ్ డ్రైవ్ కార్సు వీటిని వెంటనే రద్దు చేసి డ్రైవర్లకు మంచి జరగలేక ప్రభుత్వం.